Hi hello అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో సాయంత్రం 6 దాటాక ఎలాంటి వస్తువులు కొనకూడదో, ఎలాంటి వస్తువులను కొంటే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులు కొనకూడదని ప్రముఖ జ్యోతిష్య పండితులు వివరిస్తున్నారు. తెలిసి తెలియక ఇలా కొనటం వల్ల దురదృష్టం పట్టుకొని లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని హెచ్చరిస్తున్నారు. మరి సాయంత్రం 6 గంటలు దాటిన తరువాత కొనకూడని వస్తువులు ఏంటి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు కొనకూడదని హెచ్చరిస్తున్నారు. లక్ష్మీ స్వరూపమైన ఉప్పును సాయంత్రం 6 దాటిన తరువాత కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుందని పండితులు చెబుతున్నారు. అలాగే నువ్వులు, నువ్వుల నూనె కూడా సూర్యాస్తమయం తర్వాత కొనకూడదని తెలుపుతున్నారు. ఇలా చేయటం వల్ల శనిదోషం చుట్టుకొని అనేక రకాలైన సమస్యలు ఎదురవుతాయని వివరిస్తున్నారు. ఆముదం గింజలు, ఆముదం నూనె కొంటే శని ద్వారా అనేక ఇబ్బందులు కలుగుతాయని చెబుతున్నారు. ఇనుముకు సంబంధించిన ఎలాంటి వస్తువులు సాయంత్రం 6 దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదని చెబుతున్నారు. గొడ్డలి, కత్తులు, గడ్డపార, గుణపం, పలుగు లాంటి వస్తువులు కొనవద్దని సూచిస్తున్నారు. తోలు వస్తువులు కూడా సూర్యాస్తమయం తరువాత కొనకూడదని చెబుతున్నారు. కొంతమంది సాయంత్రం సమయంలో పర్సులు, బెల్టులు లాంటి తోలు వస్తువులు కొంటూ ఉంటారు. కాబట్టి వీటిని కొనుగోలు చేయకూడదని వివరించారు. కొందరు ఆడవారు సాయంత్రం సమయంలో షాపింగ్లకు వెళ్తుంటారు. అప్పుడు పిన్నీసులు, సూదులు కొనకూడదని చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి దరిద్ర దేవత చుట్టుకుంటుందని తెలిపారు. ఇంకా కొంతమంది తెలియక మంచం కింద కొన్ని వస్తువులు పెడుతూ ఉంటారు. అలా ఉంచటం వల్ల లక్ష్మీదేవత చూపు మీపైన ప్రసరించకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని చెబుతున్నారు. డబ్బులను మంచం కింద పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుందంటున్నారు. బంగారు ఆభరణాలను కూడా దిండు మంచం కింద పెట్టకూడదని తెలుపుతున్నారు. మంచం కింది భాగంలో చెప్పులు, షూలు, సాక్స్లు లాంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. దేవతా చిత్రపటాలు, పితృదేవతల ఫోటోలు మంచం కింద పెట్టకూడదని చెబుతున్నారు. ఇలా చేస్తే వారి అనుగ్రహం తగ్గిపోతుందని వివరిస్తున్నారు. గాజు సీసాలను మంచం కింద పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని చెబుతున్నారు. ఇనుప వస్తువులు మంచం కింద పెడితే శనిదేవుడు ఆగ్రహించి దోషాలు చుట్టుకుంటాయని హెచ్చరిస్తున్నారు. నూనె సీసాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకూడదని చెబుతున్నారు. ఇలా పెట్టడం వల్ల జాతక శని, రాశి శని దోషాలు పెరిగి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని అంటున్నారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇలాంటి వస్తువులు ఏమీ కొనకుండా జాగ్రత్త తీసుకుంటే లక్ష్మీదేవికి మనపై కొంచెం అనుగ్రహం కలుగుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.